హైదరాబాద్ అలాగే చెన్నై జట్ల మధ్య శుక్రవారం నాటి మ్యాచ్లో చెన్నై వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో ముఖ్యంగా ఐదు వికెట్ల తేడాతో చెన్నై జట్టు ఓటమి పాలైంది. చాలా రోజుల తర్వాత, చాలా ఓటముల తర్వాత హైదరాబాద్ జట్టు మళ్ళీ చెన్నై పైన గెలిచి ఇంకా ప్లే ఆఫ్ ఆశలను సజీవంగా ఉంచుకుంది. అయితే దీనిపైన పాట్ కమిన్స్ పెదవి విరుస్తూనే మాట్లాడాడు. అయితే ఈరోజు మ్యాచ్ గెలవడం చాలానే హ్యాపీగానే అనిపిస్తుంది. ఈరోజు అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి మా జట్టు ఆటగాళ్ళు దీన్ని సాధ్యం చేశారు. ఒక్కొక్కసారి ఈ టోర్నమెంట్లో ముఖ్యంగా కొన్ని విజయాలు అస్సలు కలిసి రాలేదు. అయితే మేము ఏమీ గొప్పగా ఫీల్ అవ్వటం లేదు, కాకపోతే కొద్దిగా ఆనందంగా ఉంది. రాత్రికి రాత్రి మ్యాజిక్ జరుగుతుందని నేను అనుకోవటం లేదు. కాకపోతే ఎంత ఆడితే అంతే సాధిస్తాము అన్నది మాత్రమే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఈ గేమ్ ఏదో, ఈ గెలుపేదో మాకు ఇంకొక మూడు నాలుగు మ్యాచ్లు ముందు కనుక వచ్చిండుంటే నా మాటలు, నా స్పీచ్ బహుశా వేరే రకంగా ఉండేవేమో. ఈరోజు ఎంఎస్ ధోని నాయకత్వంలో చెన్నై జట్టు ఆడుతుందంటే ఖచ్చితంగా మేము కొన్ని ప్రణాళికలను అయితే సిద్ధం చేసుకున్నాం. దానికి తగ్గట్టుగా ఈరోజు అమలు చేయడం జరిగింది. అంతవరకు సంతోషంగా ఉంది. అయితే ఇక ఈ రో ఈ రోజే కాదు, టోర్నమెంట్ ఆసాంతం క్లజన్ చాలా అద్భుతంగా ఆడాడు. అయితే ఈరోజు మ్యాచ్లో మాత్రం నితీష్ ఈ గేమ్ని తొందరగా ఫినిష్ చేసి హైదరాబాద్కు కొంతవరకు మెరుగైన రన్ రేట్ను ఇవ్వడంలో కీలక పాత్ర పోషించాడు. మా రికార్డులేమీ గొప్పగా ఏం లేవు. పన్నెండేళ్ల తర్వాత గెలిచినా కూడా జట్టులో కానీ లేకపోతే మ్యాచ్ పరంగా కానీ ఇదేం గొప్పది కాదు. టోర్నమెంట్లో మేము ప్లే ఆఫ్కి వెళ్ళు వెళ్తే అది బాగుంటుంది. కాకపోతే మేము ఇంకా కొన్ని గెలుపులు సాధిస్తే ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది అన్న విషయం మాకు స్పష్టమైంది. ఆ విషయంలో మాత్రం నేను కానీ మా జట్టు కానీ యాజమాన్యం కానీ హ్యాపీగా ఉన్నాము. అదొక్కటే ఆనందం ఈ స్టేజ్లో అయితే మాకు మిగిలింది. రాబోయే మ్యాచెస్లో మేము ఇంకా చాలా అద్భుతమైన ప్రదర్శన చేయాలి, లేకపోతే గెలవడం, ప్లే ఆఫ్కి వెళ్ళడం చాలా కష్టం అంటూ చెప్పుకొచ్చాడు.